దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయంగా ఉండును. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ జీవితంలో మీరు ఎంతోమందిని నమ్మి మోసపోయి ఉండొచ్చు. కానీ దేవుణ్ణి నమ్మి మోసపోయిన వారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. మనం మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాని ఆశ్రయించుట ఎంతో మేలు. మనుషులు వారికి ఉన్నటువంటి స్వార్థ బుద్ధిని బట్టి, వారికి ఉన్నటువంటి చెడు ఆలోచనలను బట్టి మారిపోతూ ఉంటారు. సందర్భానుసారంగా మారిపోయి వారికి సహాయం చేయాలనిపించినప్పుడు చేస్తారు, లేదంటే మిమ్మల్ని పక్కన పెడతారు. కానీ ప్రభు అలా కాదు. మీ నుంచి ఎటువంటి ఉపయోగం లేకపోయినా తన మీద ఉన్నటువంటి ప్రేమతో, మీ మీద ఉన్నటువంటి అమూల్యమైన కృపతో దేవుడు మిమ్మల్ని కాపాడడానికి, మిమ్మల్ని రక్షించడానికి, తన యొక్క ప్రేమను మీ మీద వెల్లడిపరచడానికి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. అటువంటి విలువ కలిగినటువంటి దేవునికి మనం బిడ్డలైనందుకు ఎంతో ధన్యులం. ప్రియ సహోదరులారా, మనం నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటాం. కానీ మనం ఆయన్ని తెలుసుకొని ఆయన మనకిచ్చినటువంటి ఆజ్ఞలు, శాసనాల ప్రకారం మనం నడుచుకున్నట్లయితే మన జీవితం ఎంతో రమ్యంగా, ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. మనుషులు మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారు, కానీ ప్రభు అలా కాదు. ప్రభు మీకు ఒక్కసారి మాట ఇచ్చాడు అంటే అది అన్నిటికీ కూడా నిలిచి ఉంటుంది. ఆయన ఒక్కసారి మిమ్మల్ని ఆశీర్వదించాడు అంటే మీరు ఎన్నటికీ కూడా ఆశీర్వాదకరంగా ఉంటారు. కానీ మనిషికి ఉన్నటువంటి స్వభావం ఏంటంటే కృతజ్ఞత లేకపోవడం. ఆయన నుంచి మేలులు పొందుకొని తిరిగి ఆయన్ని మర్చిపోతూ ఉంటారు. సహాయం కావాల్సి వచ్చినప్పుడు ఎంతో వినయ విధేయతలతో దేవునికి ప్రార్థన చేస్తారు. దేవుని నుంచి సహాయం పొందుకున్న తర్వాత దేవుణ్ణి విడిచిపెట్టడం, దేవుణ్ణి మర్చిపోవడం, క్రమక్రమంగా మందిరానికి వెళ్ళకపోవడం, ప్రార్థన చేసుకోకపోవడం వంటివి చేస్తూ ఉంటారు. అటువంటి స్వభావం మనకు ఉండకూడదు. మనకి అవసరం వచ్చినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో ఎలా అయితే మనం గోజాడుకుంటామో, ఎలా అయితే కృతజ్ఞతాభావంతో మనం దేవుణ్ణి వేడుకుంటామో, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకున్న తర్వాత కూడా అంతకంటే ఎక్కువ కృతజ్ఞతతో మనం దేవుణ్ణి ఆరాధించాలి. మనం దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని మర్చిపోయేవారి విధంగా మనం ఉండకూడదు.
ప్రియ సహోదరులారా, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఇకనైనా దేవుణ్ణి ఆశ్రయించండి. మీరు దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే మీరు ధన్యులవుతారు. మీ యొక్క ఆర్థిక సమస్యలే కానీ, శారీరక సమస్యలే కానీ, మానసిక సమస్యలే కానీ, ఏ విధమైన సమస్యలైనా తీర్చడానికి ప్రభువు సమర్థుడు. ఆయనని ఆశ్రయించి ఆయన మనకి ఉపదేశించినటువంటి ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకున్నట్లయితే మనకి ఎంతో ఆశీర్వాదకరం. ప్రియ సహోదరులారా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, దావీదు, సొలొమోను వీరందరూ కూడా దేవుణ్ణి ఆశ్రయించారు. వారి యొక్క జీవితాలు ఏ రకంగా ఆశీర్వదించబడినాయో మనం బైబిల్ గ్రంథంలో చూసాం. మరి మీరు కూడా మీ యొక్క పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ఆరాధించండి. ఆయన యొద్దకు రండి, మీరు ధన్యులవుతారు. మీ యొక్క జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పొరపాట్లను బట్టి, మేము చేసిన అపరాధములను బట్టి మమ్మల్ని మన్నించండి ప్రభా. మీరు ప్రతిరోజు కూడా మీ యొక్క పవిత్రమైన వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ ఉన్నారు ప్రభా. మీ యొక్క అమూల్యమైన విషయాలు తెలియక చాలామంది పాపంలోనే మునిగిపోతూ ఉన్నారు, పాపంలోనే ఉంటూ ఉన్నారు ప్రభా. తమ యొక్క జీవితాన్ని ముగించుకుంటూ ఉన్నారు. అలా కాకుండా మీరే నిజమైన దేవుడు, సత్యవంతమైన దేవుడు అని తెలుసుకుని మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని కనపరుచుకునే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. మీకు సమస్తము సాధ్యమైన ఆయన యేసయ్య. మీ కృపలో మమ్మల్ని వర్ధలు చేసుకోండి ప్రభా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి బలహీనత నుండి విడుదల అనుగ్రహించండి. ఎటువంటి అనారోగ్య సమస్యే కానీ, ఎటువంటి ఆర్థిక సమస్యే కానీ ప్రభా, ఎటువంటి లోటుపాట్లే కానీ వారి యొక్క జీవితంలో లేకుండా వారిని మీరే ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభా. కన్నీటితో మీకు ప్రార్థన చేస్తూ ఉన్నారు, దుఃఖ హృదయంతో మీకు ప్రార్థన చేస్తున్నారు, మీకు విన్నవించుకుంటూ ఉన్నారు. వారి యొక్క సమస్యల్ని, ప్రతి సమస్యని కూడా మీరే తీర్చండి ప్రభా. మీ కృపలో, మీ దయలో మీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. తండ్రి, విరిగి నలిగిన హృదయమే, విరిగి నలిగిన మనస్సే మీరు అడుగుతున్నారు ప్రభా. అటువంటి హృదయంతో ప్రార్థించుండగా వారి ప్రార్థన ఆలకించి, వారి ప్రార్థన అంగీకరించి, వారి ప్రార్థనకి జవాబును దయచేయమని, మీ మెండైన ఆశీర్వాదాలతో మీ బిడ్డలందరినీ నింపమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించమని, మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.